హలో హాయ్ అండి. చిల్లీ చికెన్ ఎలా చేయాలో చూపిస్తా చూడండి. తెలంగాణ స్పెషల్, చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. సన్నగా ఆనియన్ కట్ చేసుకోవాలండి. ఆనియన్ కట్ చేసుకున్న పచ్చిమిర్చి తగినంత తీసుకోవాలి. తీసుకొని అన్నీ కట్ చేసుకొని మిక్సీలో కొంచెం ఉప్పు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఉప్పు వేస్తే ఏంటంటే పచ్చిమిర్చి కలర్ చేంజ్ కాకుండా ఉంటుందండి, గ్రీనీగా ఉంటుంది. అందుకే కాస్త ఉప్పు వేయాలి కాస్తంత. అలా పేస్ట్ లాగా చేసుకోవాలండి. అలా చేసుకొని పక్కకు తీసి పెట్టుకోండి. ఒక రెడ్ టమాటా వేసుకోండి. రెడ్ టమాటా అయితేనే టేస్ట్ బాగుంటుందండి. అలా వేసి కట్ చేసి దాన్ని పేస్ట్ లాగా చేసి ఒక దాంట్లో తీసి పెట్టుకోవాలి. రెడ్ టమాటా వేస్తే అంటే ఏంటంటే స్మూత్గా ఉంటుంది కర్రీ, టేస్ట్ కూడా బాగుంటుంది. అలా మెత్తగా పేస్ట్ లాగా చేసి పక్కకు తీసి పెట్టుకోవాలి. అంతలోపు కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని తీసి పెట్టుకోవాలండి. పక్కకి సన్నగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసి పెట్టుకొని మనము బండపువ్వు అంటారండి ఇక్కడ, బండపువ్వు, బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, యాలకులు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండి. అది అల్లం ఎల్లిగడ్డ ఒలిసి అలా పేస్ట్ చేసుకోండి. ప్యాకెట్లో అంత టేస్ట్ ఉండదండి. తగినంత చికెన్ వాష్ చేసుకొని పక్కకు తీసి పెట్టుకోండి నీట్గా. అలా నీట్గా కడుక్కొని తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చెక్క, లవంగాలు, యాలకులు ఉంటాయి కదండి, అవి ఫస్ట్ అవి వేసుకోండి. అవి వేగిన తర్వాత మన ఆనియన్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేయండి. ఆనియన్ గోల్డెన్ కలర్లో రావాలండి. ఆనియన్ గోల్డెన్ కలర్లో వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్లో వేయించితేనే టేస్ట్ బాగుంటుంది. చిన్న మంట మీదనే అట్లా గోల్డ్ కలర్లో రావాలండి. అప్పుడు మనం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఉంటుంది కదండి, అది వేసుకుని అది కూడా గోల్డ్ కలర్ లాగా పచ్చి వాసన అంతా వెళ్ళిపోయేలాగా అలా వేయించుకోవాలండి. తర్వాత మనం పేస్ట్ ఉంటుంది కదండి, పచ్చిమిర్చి పేస్టు, అది వేసుకొని చిన్న మంట మీదనే బాగా పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి ఆయిల్లో. కొంచెం టైం పట్టుద్దండి, చిన్న మంట మీద వేయించుకోండి. తగినంత పసుపు, అలా పసుపు వేసుకొని బాగా వేయించుకోండి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకొని టమాటా జ్యూస్ ఉంటుంది కదండి, పేస్టు, టమాటా పేస్ట్ వేయండి దాంట్లో. అలా మెత్తగా చేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. బాగా మిక్స్ చేసుకొని 2 మినిట్స్ మూతేసి ఉడికిస్తే అలా మూతేసి ఉడికియాలి. ఆయిల్ కొద్దిగా పైకి వచ్చేదాకా. అలా ఆయిల్ పైకి రాగానే మనం చికెన్ ఉంటుంది కదండి, ఆ చికెన్ వేసుకోవాలి దాంట్లో. మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చికెను దాంట్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి బాగా.
ఆ మిశ్రమం అంతా దానికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. తగినంత సాల్టు చూసేసుకోండి. మనం పచ్చిమిర్చిలో కూడా వేసుకున్నాం కదండి. చూసేసుకొని మూతేసి ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకొని తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చిన్న మంట మీదనే మిక్స్ చేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. సిమ్లోనే ఉంచాలి. అలా మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత మనకు తగినంత వాటర్ వేసుకోవాలండి. మనకు జ్యూసీ జ్యూసీగా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, గట్టిగా కావాలంటే కొంచెం తక్కువ వేసుకోవండి, బాగుంటుంది టేస్ట్. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పెద్ద మంట మీదనే ఉడికించుకోండి, సిమ్లో అవసరం లేదండి. అలా ఉడికించుకోవాలి. అలా ఉడకాలండి. అలా జ్యూసీ జ్యూసీగా ఉండాలి. ముక్కలు కూడా ఉడికినాయండి. ఇంకా మనం మసాలా వేసుకోవడమే. కాసేపు ఒక 2 మినిట్స్ అలా ఉడికించుకొని మూతేసుకొని ఇంకా మసాలా వేసుకోవడమేనండి. గరం మసాలా వేసుకోండి, కొంచెం గరం మసాలా. గరం మసాలా తర్వాత కొబ్బరి పొడి వేసుకోండి కొద్దిగా తగినంత. తగినంత ధనియా పౌడర్ అవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలండి. అట్లా ఆయిల్ అంతా అలా పైకి రావాలి. కూర అలా ఉండాలండి జ్యూసీ జ్యూసీగా. పులుసు చూడండి, గ్రేవీ బాగుంది. అలా ఉండాలి గ్రేవీ. అంతేనండి. కస్తూరి మేతి వేసుకోవాలి కొద్దిగా. అదేనండి కస్తూరి మేతి, అది వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం కస్తూరి మేతి, కొత్తిమీర, తగినంత కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమేనండి. అంతే, చాలా టేస్టీగా ఉంటుంది చిల్లీ చికెన్. Thanks అండి.